హాయ్ అందరికీ, welcome to Shiva Santhoshi vlogs. ఈరోజు బూందీ లడ్డు ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. నేను చెప్పే కొలతలతో మీరు బూందీ లడ్డు చేశారంటే చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ముందుగా ఒక గిన్నెలో 1 కేజీ శనగపిండి తీసుకొని కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ ఉండలేమీ లేకుండా కలుపుకోవాలి. పిండి అనేది తిక్కుగా ఉండాలి. ఇట్లా మనం చెయ్యి పెడితే మన చేతికి మొత్తం ఇట్లా అంటుకోవాలి, ఆ విధంగా ఉండాలి. కలుపుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు చక్కెర పాకాన్ని ప్రిపేర్ చేసుకుందాం. ఒక గిన్నెలో 1 కేజీ చక్కెర తీసుకుంటున్నాం. కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ కొంచెం చక్కెర మునిగేంత వాటర్ పోస్తే సరిపోతుంది. బూందీ లడ్డు చేసే హాఫ్ అన్ అవర్ ముందు ఇలా చక్కెర పాకాన్ని రెడీ చేసుకోవాలి. అలా అయితేనే మీకు పాకం చాలా బాగా వస్తుంది. ఆయిల్ వేడయ్యాక ఒక చిల్లుల గిన్నెలో కొద్ది కొద్దిగా పిండి తీసుకొని చేతి వేళ్ళతో మెల్లిగా తిప్పుకుంటూ బూందీలాగా వేసుకోవాలి.
బూందీ లడ్డు చేయడానికి ఎక్కువ టైం కూడా పట్టదు, తొందర తొందరగా ఫ్రై అయిపోతుంది. ఈ బూందీ కొద్దిగా మెత్తగా ఉండగానే తీసి వేరొక గిన్నెలో వేసుకోవాలి. మీకు చేతి వేళ్ళతో అనడం రాకపోతే ఇలా ఒక చిన్న బౌల్ పెట్టి కూడా మెల్లిమెల్లిగా తిప్పుకోవచ్చు. చూడండి, పిండి కన్సిస్టెన్సీని బట్టి మీ పిండి అనేది జల్లెల్లో నుంచి వన్ వన్ డ్రాప్ ఎలా బయటికి వస్తుందో చూడండి. పిండి కలిపే విధానాన్ని బట్టే బూందీ గుల్లలు గుల్లలుగా వస్తుంది. పిండి మొత్తం ఇలా చేసినాక లాస్ట్లో కొంచెం ఫుడ్ కలర్ యాడ్ చేస్తున్నాము ఒక చిన్న బౌల్లో. ఇది yellow colour food colour. Food colour వేయడం వల్ల బూందీ కూడా చూడడానికి చాలా బాగా కనిపిస్తుంది, కలర్ఫుల్గా కూడా ఉంటుంది. లాస్ట్లో 2 వాయిలకు సరిపడే పిండిని ఉంచుకొని అప్పుడు మేము ఫుడ్ కలర్ యాడ్ చేస్తున్నాము. ఇప్పుడు orange colour food colour add చేస్తున్నాము. ఫుడ్ కలర్ కూడా వేసుకోవచ్చు. మేము ఇక్కడ 2 ఫుడ్ కలర్లను యాడ్ చేసాము, ఎల్లోను ఆరెంజ్ కలర్. చూడండి, ఫుడ్ కలర్ వేయడం వల్ల బూందీ అనేది ఎంత మంచిగా కనిపిస్తుందో. ఇప్పుడు కిస్మిస్లను ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకుందాం. మీ దగ్గర ఏ డ్రై ఫ్రూట్స్ ఉన్నా ఇలా డీప్ ఫ్రై చేసుకోవచ్చు. కాజు, బాదం, బ్లాక్ కిస్మిస్ ఏదైనా వేసుకోవచ్చు. ఇక దంచుకున్న ఇలాచి పౌడర్ని కూడా వేసాము. ఇప్పుడు చక్కెర పాకాన్ని రెడీ చేసుకుందాం. మనం ముందే చక్కెరని నానబెట్టుకున్నాం కాబట్టి పాకం అనేది త్వరగా వస్తుంది. ఇలా పాకం అడగంటిపోకుండా గంటతో కలుపుతూ ఉండాలి. పాకం అనేది ముదురు పాకం రావద్దు, నార్మల్గా ముద్ద పాకం వస్తే సరిపోతుంది. ఇప్పుడు ఒకసారి పాకాన్ని చెక్ చేసుకుందాం. ఒక చిన్న గిన్నెలో కొద్దిగా చక్కెరను వేసి ఇలా చెక్ చేసుకోవాలి. చూడండి, ముద్ద పాకం వచ్చింది.
ఇప్పుడు చక్కెర పాకాన్ని పొయ్యి మీద నుంచి కిందికి దించి ఈ బూందీని కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. అడుగు ఏమీ చక్కెర పాకం లేకుండా మొత్తం అంతా కింద నుంచి కలపాలి. మంచిగా కలుపుకొని వేడిగా ఉండగానే మూత పెట్టుకోవాలి, ఎందుకంటే చల్లారితే గట్టిగా అయిపోతుంది. ఇప్పుడు ఒక ప్లేట్లో ఈ బూందీని కొద్ది కొద్దిగా తీసుకుంటూ మనం చిన్న చిన్నగా బూందీ లడ్డూల్లాగా చేసుకోవాలి. ఇలా కొద్ది కొద్దిగా పిండి తీసుకుంటూ మనం బూందీ లడ్డుని ఒత్తుకోవాలి. ఇది చూడ్డానికి కష్టం అనిపిస్తుంది కానీ చాలా ఈజీ అండి. ఇలా చేసుకున్న లడ్డూలన్నీ ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. 1 కేజీ శనగపిండికి 1 కేజీ చక్కెర కరెక్ట్గా సరిపోతుంది. నేను చెప్పిన కొలతలతో మీరు బూందీ లడ్డు చేయండి, చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. మేము చేసిన బూందీ లడ్డు మీకు నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching this video.